తాళ్లరేవు మండలం పి.మల్లవరం గ్రామ పంచాయతీ కార్యదర్శి సూరంపూడి వెంకటరమణ ఆధ్వర్యంలో స్థానిక మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. యోగా టీచర్ ధూళిపూడి ప్రభ ఈ కార్యక్రమంలో పాల్గొని సచివాలయ, అంగన్వాడీ, డ్వాక్రా, హెల్త్ సిబ్బంది మరియు ఎన్ఆర్జీఎస్ సిబ్బందికి మరియు విద్యార్థులకి, స్థానిక నాయకులకు యోగాసనాలు నేర్పించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పి.మల్లవరం గ్రామంలో జరిగిన యోగా దినోత్సవం అనంతరం జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి ధూళిపూడి వెంకటరమణ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అని గ్రహించి ప్రతిరోజు ఒక అరగంట యోగాకు సమయం కేటాయించాలని, అదేవిధంగా రసాయనాలు లేని పంటలు పండించడానికి, కిచెన్ గార్డెన్లు పెంచడానికి, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడానికి ఈ రోజు నుంచే ఆలోచన చేసి భవిష్యత్ తరాలకు కలుషితం లేని జీవితం ఇవ్వాలని అన్నారు. సర్పంచ్ పంపన రామకృష్ణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలని, పంచాయతీ ద్వారా నివసిస్తున్న తడి చెత్త, పొడి చెత్తపై అవగాహన పెంచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉంగరాల వెంకటేశ్వరరావు, పాఠశాల హెచ్ఎం వెంకటేశ్వర్లు, చైర్మన్ నేతాల నాగార్జున, రాజశేఖర్, గౌస శ్రీమణి శ్రీమన్నారాయణ, జ్యోతి, మెంబర్ రాయుడు శ్రీను, దులిపూడి సుబ్బారావు, దడాల సత్తికొండ, ఉండ్రు శ్రీనివాసరావు, పంపన పాండురంగారావు, ఏఎన్ఎం వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మన ఊరు నుంచి స్టార్ట్ చేసాం అనుకోండి, మనం ఆరోగ్యంగా ఉంటే పక్కోడికి చెప్పడానికి ఉంటుంది. మనం ఆచరించినప్పుడు మనం చెప్పలేం. నేను ఈ రోజుని వంద కంచాలు కొన్నాను, వంద స్టీల్ గ్లాసులు కొన్నాను. మీ ఇంట్లో ఎవరింట్లో అన్నా ఒక వంద మందికి కానీ నూట యాభై మందికి మీరు భోజనాలు ఏమైనా ఏర్పాటు చేసుకుంటే నా దగ్గర రండి, కంచాలు ఇస్తాను, గ్లాసులు ఇస్తాను, పట్టుకెళ్ళండి. మీ కార్యక్రమం అయిపోయిన తర్వాత శుభ్రంగా మళ్ళీ కడిగేసి తెచ్చి ఇచ్చేయండి. దానివల్ల ఎంత ఇది అవుతుంది, మనకి ఖర్చు తగ్గుద్ది, ఆరోగ్యం ఉంటుంది. మన స్వీపర్లు ఉంటారు, వాళ్ళు వస్తారు, తడి చెత్త పొడి చెత్త అని చెప్తున్నారు. ఎవరు పాటించున్నారు? ఎవ్వరూ పాటించరు. దానివల్ల పంచాయతీకి ఏమైనా వస్తుందా? ఏమి రాదు, మనకే వస్తుంది. మనం ఆరోగ్యంగా ఉండమని చెప్తారు, ఎవరు చెప్పినా ఆరోగ్యంగా ఉండి ఆనందంగా ఉండండి అని చెప్తారు. దయచేసి ఈ రోజునన్నా మనం ఒక మంచి నిర్ణయం తీసుకుందాం. మీకు కావాల్సిన సహాయ సహకారాలు ఎప్పుడు ఏమన్నా కావాలంటే మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే రైతులు చాలామంది ఉన్నారు ఇక్కడ, రైతులు కూడా మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు దాకా మీరు కౌలుకు పండించినా ఏం పండించినా నాలుగు బస్తాలు పిండ్లు వేస్తే కనుక ఇప్పుడు వచ్చే తొలకరికి కనీసం
హ్యాండ్స్ బ్యాక్ టచ్ చేయండి. బ్యాక్ ఎంత టచ్ చేయగలుగుతారో అంత టచ్ చేయండి.
నేను ఇదే అన్నాను, ఇంకేం మాట్లాడి నేను చెప్పను. Slowly relax. One, two, three, four, five, six, seven, eight, nine. Relax. ఈ చేత్తో పట్టుకుని లాక్ చేసి ఇలా ఇంటర్లాక్ చేసి బ్యాక్ పొజిషన్ ఎంత తిరగలరో అంత తిరగండి.
ఉమ్. ఎలా?
ఇటువైపు పెట్టు మేడం, వెనక్కి చూడాలి.
గుణాలు చూడు, గుణాలు చూడు, గుణ నువ్వు తల చూడు.
రిలాక్స్. నెక్స్ట్ లెగ్, ఇంకో leg same lock. Slowly relax. పాటలు అంట చేయడానికి ఇక్కడ.
ఇక్కడి నుంచి వారానికి ఒకసారి అందరికీ.
నెక్స్ట్ పిల్లలు, మీరు పెద్దలు అలా ఉండండి. పిల్లలు భుజంగాసనం.